ఓం సాయిరామ్. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మన సాయినాథుని దయవల్ల అందరూ బాగుండాలి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోనైతే స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈ రోజు వీడియోలో బాబాగారు ఏం చెప్తున్నారంటే, తల్లి రేపటికల్లా నీ కల నెరవేరబోతుంది. నీ సాయిని నమ్మితే అస్సలు నిర్లక్ష్యం చేయకుండా, ఆలస్యం చేయకుండా వెంటనే ఇది విను. ఖచ్చితంగా నువ్వు ఆనందించే మంచి వార్తను ఈరోజు తెచ్చాను, వింటావు కదా అని బాబాగారు అయితే చెప్తున్నారండి. మరి బాబాగారు మనకి ఏం చెప్పబోతున్నారో, బాబాగారి సందేశం ఏంటో విందామా? తల్లి, నేను నీ సాయిని చెబుతున్నాను, రేపటికల్లా నువ్వు ఎదురు చూసే నీ కల నెరవేరబోతుంది. అది ఉద్యోగమా, వ్యాపారమా లేదా వివాహమా, ఏదైనా సరే నువ్వు దేనికోసమైతే ఎదురు చూస్తూ ఉన్నావో అది నీకు త్వరలోనే నెరవేరబోతుంది బిడ్డ. ఈ విషయం చెప్పడానికి నేను ఎప్పటి నుంచో నీ కోసం ఎదురు చూస్తూనే ఉన్నాను, ప్రయత్నిస్తూనే ఉన్నాను. కానీ నీకైన కాలం ఇంకా రాలేదు తల్లి. అందుకే నా ఈ సందేశం ఇప్పటి వరకు నువ్వు వినలేదు. కానీ ఇక నీకైన రోజులన్నీ వచ్చేశాయి బిడ్డ. ఇది కేవలం నీకైన కాలం మాత్రమే, నీకు అనుకూలంగానే ఉంటుంది. అందుకే ఈరోజు నువ్వు ఇది వినగలుగుతున్నావు, నేను నీ వరకు తీసుకురాగలిగాను. కాబట్టి నీ సాయి చెప్పేది అస్సలు నిర్లక్ష్యం చేయకు బిడ్డా, లేదంటే నువ్వే నష్టపోతావమ్మా. ఇప్పటి వరకు నువ్వు ప్రతిరోజు నా దగ్గరకు వచ్చి, బాబా నా కల ఇది తండ్రి, ఇలా జరగాలి, నా భవిష్యత్తు ఇలా ఉండాలి, నా జీవితాన్ని ఇలా అందంగా మార్చండి అని ఎన్నోసార్లు నా దగ్గరకు వచ్చి కన్నీరు పెట్టుకున్నావు కదా తల్లి. నా పాదాలపై పడి కన్నీరు మున్నీరుగా ఏడుస్తున్నావు, నిజమే కదా? అందుకే నీ కన్నీరు తుడవడానికే, నీ కల నెరవేరబోతుంది అని చెప్పడానికే ఈరోజు నేను నీ దగ్గరకు వచ్చానమ్మా. నువ్వు ఆశపడింది ఏదైనా సరే నేను చవిరి మరీ నీ చేతిలో పెడతాను. నమ్ము బిడ్డ, ఇది నీ సాయి సత్యవాకు, తప్పకుండా అలానే జరిగి తీరుతుంది. నీ సాయిని నమ్మిన వారినెన్నడూ నేను బాధ పెట్టలేదు తల్లి. నన్ను ఒక్కసారి నమ్మారంటే వారి పూర్తి బాధ్యతను నేను తీసుకొని వారి చెయ్యి పట్టుకుని మరీ నేను మంచి దారిలో నడిపిస్తాను. ఆ విషయం నీకు కూడా తెలుసు కదా. నేను ఎప్పుడూ నీ వెంటే ఉన్నాను. నీ ఆపద సమయంలో కూడా నిన్ను నేను రక్షించుకుంటూనే ఉన్నాను. నిన్ను నా కంటి రెప్పలా జాగ్రత్తగా కాపాడుకుంటున్నానమ్మా. ఆ విషయం నువ్వు కొన్ని విషయాల్లో గుర్తిస్తున్నావు. మరి కొన్ని సందర్భాల్లో బాబా మీరు అసలు లేరు, నా దగ్గర లేనే లేరు, ఉంటే నన్ను ఇలా బాధ పెట్టేవారా, ఎందుకు నన్ను ఇంతలా బాధ పెడుతున్నారు, ఎందుకు నన్ను ఇంతలా ద్వేషిస్తున్నారు బాబా అని నువ్వు నన్ను నిందిస్తూ ఉన్నావు.
అది నీ తప్పేం కాదమ్మా, అది కాలం చేసిన తప్పు. కాలం నిన్ను నన్ను నమ్మకుండా చేస్తుంది. నేను నీకు ఉన్నాను అని తెలిసినా కూడా నువ్వు నన్ను చూడలేనంత కఠినమైన పరిస్థితులు నీకు ఇప్పుడు కాలం కల్ప కల్పించింది. కానీ దిగులు పడకు, ఆ కాలాన్ని మార్చి నీ పరిస్థితులన్నీ సరిచేసి నేను నీతో పాటే ఉన్నాను అని నువ్వు నన్ను గుర్తించేలా చేసుకుంటాను. అవును బిడ్డా, నిజమే, నీ కాలాన్ని మారుస్తాను. చెప్పాను కదా, ఇది నీకైన కాలం మాత్రమే. అన్నీ నీకు అనుకూలంగా మారుతాయి. కాబట్టి నీ ఆశలన్నీ నెరవేర్చి, నీ కలలన్నీ నిజం చేసి, నీ జీవితాన్ని బంగారుమయం చేసి నీ చేతిలో పెడతాను. అప్పుడు నువ్వే నా దగ్గరకు వచ్చి, ఇన్ని రోజులు మీరు లేరు బాబా అన్న నువ్వే నా దగ్గరకు వచ్చి, ధన్యవాదములు బాబా, మీరు నాతోనే నా పక్కనే ఉన్నారు తండ్రి, నన్ను క్షమించండి, ఇన్ని రోజులు నేను మిమ్మల్ని గుర్తించలేదు అని నువ్వే నా దగ్గరకు వస్తావు. ఆ రోజు కూడా అతి దగ్గరలోనే ఉంది బిడ్డ. నువ్వు నా దగ్గరకు పరుగున వచ్చే రోజు రాబోతుంది. ఆ రోజు కోసం, నా బిడ్డ రాక కోసం నేను వెయ్యి కళ్ళతో ఎదురు చూస్తూ ఉన్నాను. నువ్వు కూడా నీ బాబా దర్శనం కోసం పరితపిస్తున్నావు కదా. అందుకే నీ కలలతో పాటు నీ కోరికను కూడా నేను నెరవేర్చాలి అనుకుంటున్నాను. నీ కలలన్నీ నెరవేర్చి నువ్వు నా దగ్గరికి రావాలి అని అనే కోరికను నేను తీరుస్తాను బిడ్డ. ఏ క్షణమైతే నువ్వు నన్ను దర్శించుకొని నా షిరిడీలో అడుగు పెడతావు, ఆ క్షణమే నీ సమస్యలన్నీ తొలగిపోతాయి. ద్వారకామాయి నీ తల్లి తల్లి నీ తల్లి ఒడి లాంటిది. నా ద్వారకామాయిలో నువ్వు అడుగు పెట్టగానే ప్రతీదీ కూడా నిన్ను దూరం నిన్ను కష్టపెట్టాలి అనుకున్న వారందరినీ నేను నీకు దూరంగా ఉంచేస్తాను. నువ్వు ఆశపడి కోరుకుంటున్న బంధాల్ని నీకు దగ్గర చేస్తాను. అది ఎవరైనా సరే తల్లి, అది స్నేహమైనా బంధమైనా ఏదైనా కానీ నా బిడ్డ కోరిన కోరికను తీర్చడం ఒక తండ్రిగా నా బాధ్యత. కాబట్టి నీ కోరికలన్నీ గుర్తు పెట్టుకొని మరి ఒక పట్టీగా రాసుకొని నా దగ్గర ప్రార్థన రూపంలో పెట్టు. అన్నీ ఒకటి తర్వాత మరొకటి ప్రతీదీ నేను నెరవేరుస్తాను. ఒక్కసారి నీ సాయిని నమ్మి ఇలా చేసి చూడు తల్లి. క్షణంలో నీ కలని నేను తీరుస్తాను కదా. నమ్మకంతో ఉండు బిడ్డ, ఖచ్చితంగా నీ ఆశలు కలలు అన్నీ నేను తీరుస్తాను. నీ సాయి తండ్రి నీకు ఎల్లవేళలా తోడు ఉండగా నీకెందుకు తల్లి భయం, ధైర్యంగా ఉండు అని బాబాగారితో చెప్తున్నారండి. చూశారు కదండి, ఈరోజు బాబాగారు పంపిన ఈ మంచి సందేశం మీ అందరికీ నచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, మరికొంతమంది సాయి భక్తులకు షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching. Om Sairam.